ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన కవిత కేసుకు సంబంధించి రౌజ్ అవెన్యూ కోర్టు నుంచి కాసేపట్లో తీర్పు రాబోతుంది. అయితే కవితతో మాట్లాడడానికి వెళ్లిన ఆమె లాయర్లు ఓ సంచలన విషయాన్ని బయటపెట్టారు. అర్ధరాత్రి దాదాపు తెల్లవారుజామున దాదాపు మూడు గంటల సమయంలో కవితకి ఈడీ అధికారులు ఇంజెక్షన్ ఇచ్చారంటూ కూడా లాయర్లు ఒక సంచలన స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. కవిత ఆరోగ్య పరిస్థితి కూడా పరిస్థితి గురించి కూడా జడ్జి ముందు కీలక విషయాల్ని వెల్లడించారు. ముందు నుంచి కూడా హై బీపీతో కవిత బాధపడుతున్నారు. ప్రస్తుతం వాళ్ళు ఇంజిన వాళ్ళు ఇచ్చిన ఇంజెక్షన్ కావచ్చు, వేరే ఇతర కారణాలు కావచ్చు, కవిత ఆరోగ్య పరిస్థితి సరిగ్గా లేదని, ఆవిడ హై బీపీతో బాధపడుతున్నారని, హార్ట్ బీట్ రేటు కూడా సరిగ్గా లేదంటూ కూడా లాయర్లు చెప్పారు. అయితే అర్ధ అంత రాత్రి సమయంలో కవితకి ఇంజెక్షన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, అసలు ఆ ఇంజెక్షన్లో ఏముంది, ఆ ఇంజెక్షన్ ఎందుకు ఇచ్చారు, ఈ విషయాలన్నీ కూడా ఖచ్చితంగా ఈడీ అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది అంటూ కూడా కవిత లాయర్లు చెప్తున్నారు. కవిత ఆరోగ్య పరిస్థితి ఏదైనా ఉంటే ముందుగా కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వాలి, కానీ వాళ్ళే ఇట్లాంటి ఇంజెక్షన్స్ ఎట్లా ఇస్తారు, దీనిపై విచారణ చేయాలంటూ కూడా కవిత లాయర్లు చెప్తున్నారు. అయితే ఈడీ అధికారుల నుంచి మాత్రం ఈ విషయంలో ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఈడీ అధికారుల సైడ్ నుంచి నిజంగానే వాళ్ళు ఇంజెక్షన్ ఇచ్చారా, ఒకవేళ ఇచ్చుంటే ఆ ఇంజెక్షన్ ఏంటి, ఇట్లాంటి విషయాలు అయితే ప్రస్తుతానికి బయటికి రావాల్సి ఉంది. ఇక ఈ కేసుకు సంబంధించిన డైరీని కూడా ఈడీ అధికారులు ఇప్పటికే జడ్జి ముందు ఉంచారు. పిఎంఎల్ యాక్ట్ కావచ్చు, పిఎంఎల్ యాక్ట్కి సంబంధించి వివిధ సెక్షన్లను కవితపై పెట్టి ఓవరాల్గా ఒక డాక్యుమెంట్ అయితే సబ్మిట్ చేశారు. దీనిపై దాదాపు మధ్యాహ్నం నుంచి కూడా విచారణ జరుగుతుంది. మరి కాసేపట్లో దీనికి సంబంధించి విచ ఒక తీర్పు కూడా రాబోతుంది. కవితకు బెయిల్ వస్తుందా లేదా అనే విషయంలో క్లారిటీ కూడా రాబోతుంది. మరోపక్క ఈడీ అధికారులు మాత్రం పది రోజులు కవితకు తమకు కస్టడీకి కావాలంటూ కూడా అడుగుతున్నారు. పది రోజులు కస్టడీ ఇస్తే ఈ కేసుకు సంబంధించి మరిన్ని కీలక విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఒక కీలక తీర్పు రాబోతుంది అనుకుంటున్న సమయంలో ఇప్పుడు కవితకు ఒక ఇంజెక్షన్ ఇచ్చారని తెలియడం సంచలనంగా మారింది. అయితే కవితకి ఇచ్చిన ఇంజెక్షన్ ఏంటి, అందులో ఏముంది, ఇట్లాంటి ఈ సమాచారం అంతా ఈడీ అధికారులే చెప్పాల్సిన పరిస్థితి ఉంది.